కర్నూలు జిల్లా కోడుమూరులో కొండ్రాయుడి కొండపై తేళ్ల జాతర ఘనంగా జరిగింది. కొండపై వెలిసిన కొండలరాయుడిని శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమగా భక్తులు కొలుస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణమాసం మూడవ సోమవారం భక్తులు భారీ సంఖ్యలో ఈ జాతరలో పాల్గొంటారు. ఇక్కడ కొండపై ఏ రాయి కదిపినా అడుగడుగునా తేళ్లు దర్శనమిస్తాయి. వాటికి దారం కట్టి స్వామి మెడలో హారంగా వేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసము.
కొన్ని పైకి ఎత్తుకున్నాయి చూడు, వెనుక కొన్ని వెనుక కొన్ని పైకి ఎత్తుకుంది.
రాయి మొక్కండి.
నమో వెంకటేశ్వర ధ్రువతిష్ఠ నమో వెంకటేశ్వర వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్ఠ శ్రీనివాస కొండలరాయుడు వెంకటేశ్వర శ్రీనివాస వెంకటేశ్వర జ్యోతిష్ఠ.
ఇక్కడ భక్తులు చేతితో పట్టుకున్న, ఒంటిపై ఎక్కించుకున్న, నాలుక మీద పెట్టుకున్న ఎటువంటి హాని చేయవు. ఆమెకి ఒకవేళ పొరపాటున కుట్టినా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే నొప్పి తగ్గుతుందని భక్తులు నమ్ముతారు.
వస్తాయని ఇలా బయటకు వచ్చి ఇలా పట్టుకోవడం జరుగుతుంది అంటారు. ఇలా తేలుని తోకకు తాడు కట్టి స్వామివారి మెల్లో వేస్తారు అని అంటారు. ఈవెన్ తేలు కొరికినా, నెత్తి మీద వేసుకున్నా, నాలుక మీద వేసుకున్నా అవి కుట్టవు, ఏమి చేయవు. ఇది స్వామివారి మహిమ అంటారు.